మహనీయుడు శ్రీ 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 రాజర్షి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జన్మస్థలమైన ఆయన మొట్టమొదటిసారి కోట నిర్మించిన ఖిలాషాపూర్ కోటని సందర్శించడం జరిగింది. అన్ని బీసీ సంఘాలు, Telangana BC Sankshema Sangam, తెలంగాణ జాతీయ బీసీ మేధావుల forum, Hindu B C Mahasabha, all India O B C J A C, అదేవిధంగా బీసీ కులాల ఐక్యవేదిక, మహాత్మా జ్యోతిరావు పూలే యువజన సంఘం, సర్దార్ సర్వాయి పాపన్న యువసేన, అన్ని సంఘాలు కూడా ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి కోటని సందర్శించడం జరిగింది. ఆయన జన్మస్థలాన్ని సందర్శించి ఆయన యొక్క జన్మించిన ప్రాంతం నుంచి ఒక మనోబలాన్ని సంతరించుకొని ఈ జాతీయ స్థాయిలో బీసీలకు ఉండేటటువంటి ప్రధాన సమస్యలైనటువంటి చట్టసభల్లో బీసీలకు జనాభా దామాషా ప్రకారం వాటా, భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే ఎవరెంతమంది ఉన్నారో వాళ్ళంతమందికి వాటా కావాలని భారత రాజ్యాంగం చెప్తుంది. గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా పదిహేను మంది ప్రధానమంత్రులు ఈ దేశాన్ని పరిపాలిస్తే ఒకే ఒక్క ప్రధానమంత్రి ఓబీసీ ప్రధానమంత్రి ప్రస్తుతం ఉన్నాడు. ఆయన ఉన్నాడు కానీ ఆయనకు బీసీల కమిట్మెంట్ లేనటువంటి మనిషి. ఆయన ఆర్ఎస్ఎస్ ప్రమోటెడ్ ప్రధానమంత్రి. ఆయన బీసీల గురించి ఎక్కడ మాట్లాడలేదు. ఇప్పుడు బీసీ సంఘాలన్నీ కూడా దేశవ్యాప్తంగా ఏం కోరుకుంటున్నాయంటే, ఈ బీసీలు డెబ్బై ఐదు సంవత్సరాలుగా విద్యా ఉద్యోగ రంగాలనే కాదు, స్థానిక సంస్థలనే కాదు, చట్టసభల్లో కూడా వీళ్ళ ప్రాతినిధ్యాన్ని కోల్పోతున్నారు. వీళ్ళ జనాభా దామాషా ప్రకారం వీళ్ళ వాటా వీళ్ళకు రావట్లే, చట్టసభల్లో వీళ్ళ గొంతు నొక్కివేయబడుతుంది. ఈ గొంతుల్ని కాపాడుకోవడం కోసం మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా బీసీ కులాల మహాపాదయాత్ర తలపెట్టబోతున్నాము. అది తలపెట్టడానికి ముందు మహనీయుల జన్మస్థలాల సందర్శన కార్యక్రమం పెట్టుకున్నాము. మొన్న వాంకిడి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఊరికి పోయినాము. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అంటే ఆయన శౌర్యానికి ప్రతీకం, పరాక్రమవంతుడు. ఆయన మూడు వందల యాభై సంవత్సరాల క్రితము రాజ్యం వైపు కన్నెత్తి చూడలేనటువంటి కులంలో పుట్టిన వ్యక్తి. ఒక గౌడ కులంలో పుట్టి అసలు రాజు అంటేనే కనుచూపు మేరలో కూడా ఊహించలేనటువంటి విషయం. ఆ రోజు రాజు కావాలంటే కనుచూపు మేరలో ఊహించలేనటువంటి విషయాన్ని తాడి చెట్లు ఎక్కునే ఒక గౌండ్ల ఆయన పదహారేండ్ల వయసులో అమ్మా నేను రాజైతా ఈ దేశానికి అని చెప్పి అటువంటి మహనీయుడి జన్మస్థలాన్ని సందర్శిస్తే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉండే బీసీలకు ఒక ఆత్మ మనోబలం వస్తుందని చెప్పి మేమందరం భావించి ఈరోజు ఆ మహనీయుడు పుట్టిన గడ్డ మీదకి వచ్చి మేమందరం కూడా సందర్శన చేసుకొని ఆయన స్ఫూర్తిని ఆయన మనోబలాన్ని మూటగట్టుకొని రేపు పాదయాత్రకు బయలుదేరదామనే ఉద్దేశంతో ఈ ఊరుకు రావడం జరిగింది. ఇంకా ఎక్కువ రోజులు కూడా పాదయాత్ర చేయాలంటే సర్దార్ సర్వాయి పాపన్న మేము స్ఫూర్తిగా తీసుకుంటాం. సర్వాయి పాపన్న స్ఫూర్తితోటే ఈ దేశంలో బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు, చట్టసభల్లో వాటా ఖచ్చితంగా కొట్లాడి తెచ్చుకుంటామనే నమ్మకం ఉంది. వీడికి వచ్చిన తర్వాత ఈరోజు డెమోక్రసీలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో ఉన్నాం, ప్రశ్నించే తత్వం ఉంది. ఆ రోజు డెమోక్రసీ లేదు, ప్రజాస్వామ్యం లేదు, ప్రశ్నించే పరిస్థితి లేదు. అయినా మా పాపన్న గౌడ్ గోల్కొండ రాజ్యాన్ని కొట్టిండు, గోల్కొండ దేశానికి రాజయిండు. గోల్కొండ దేశానికి రాజైన మా పాపన్న గౌడ్ స్ఫూర్తితోటే భారతదేశంలో బీసీల వాటా మేము ఇప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా కొట్లాడతాం, చేస్తాం. అదేవిధంగా సర్వాయి పాపన్న గౌడ్ గారితో పాటు చాకలి ఐలమ్మ గారు, దొడ్డి కొమరయ్య గారు, మారోజు వీరన్న గారు, ఇట్లా మన మహా పండుగోల సాయన్న ముదిరాజు గారు, ఇట్లా మన మహనీయులు ఎంతమంది ఉంటే అంతమంది దగ్గరికి పోయి వాళ్ళ జన జన్మస్థలాల సందర్శన చేసి మహాపాదయాత్రకు శ్రీకారం చుట్టబోతున్నాము. సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రని దేశ దేశం మొత్తం, ప్రపంచం మొత్తం కూడా తెలియాల్సిన అవసరం ఉంది. సర్దార్ సర్వాయి పాపన్న అంటే ఒక కిలాషాపూరో, వరంగల్లో, భువనగిరో, గోల్కొండో పరిమితం కాదు. ఆయన గొప్ప విజనున్న నాయకుడు. ఆయన స్ఫూర్తితోటే బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. బీసీలందరూ కూడా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ని ఒక ఐకాన్గా, ఒక మహనీయుడిగా, ఒక ఐకాన్గా పెట్టుకొని రాజ్యం కోసం కొట్లాడితే ఖచ్చితంగా రాజ్యం వస్తుందనే విషయం తెలుస్తుంది. త్వరలో చేపట్టబోయే మహాపాదయాత్రకి అవసరమైతే సర్దార్ సర్వాయి పాపన్న ఊరు నుంచే మొదలు పెడతాం, ఇక్కడి నుంచే మొదలు పెడతాం, లేదా ఈ మట్టి తీసుకొని పోయి అక్కడ మేమందరం కుంకు తిలకధారణ చేసి తిలకధారణ చేసి ఈ మట్టితోటి సర్దార్ సర్వాయి పాపన్న పుట్టిన మట్టితోటి మేము తిలకధారణ చేసి మహాపాదయాత్ర ప్రారంభిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. మా రాములన్న గారు ముఖ్యంగా ఈ గడ్డ మీద పుట్టిన నాయకుడు, మా బీసీ మేధావుల ఫోరం అధ్యక్షులు మా రాములన్న గారు, అదేవిధంగా మా బత్తుల సిద్ధేశ్వర్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ఇక పేర్లు చెప్పాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి వీళ్ళందరి మా రాములన్న ముఖ్యంగా మా ఊరికి పోదాం రారి, మా పాపన్న దగ్గర ఇంతకుముందు కూడా వచ్చినాం. రాములన్న చాలా అద్భుతంగా చేసిండు.